Viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి dscకి సంబంధించి ఏ విధంగా అప్లై చేయాలని చెప్పేసి మనకు చాలా వరకు అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. సో ఏదేమైతేనేమి అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. సో ఇంకేంటంటే ఈ వీడియో పూర్తిగా ఎవరైతే చూస్తారో వాళ్ళు ఎటువంటి టెన్షన్ లేకుండా ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, లేదంటే ఏ విధంగా ఎక్కడ ప్రాసెస్ ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఏ డీటెయిల్స్ని మనం గ్యాదర్ చేసుకుని మన దగ్గర ఉంచుకోవాలి అనేది క్లియర్గా మీకు తెలుస్తుంది. కాబట్టి స్కిప్ చేయకుండా ఎవరైతే చూస్తారో వాళ్ళు క్లియర్గా టెన్షన్ లేకుండా అప్లై చేయొచ్చు అనమాట. సో ఇక మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మరి సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వస్తుంది. మిస్ అవ్వకుండా ప్రతి విషయం మీరు తెలుసుకోవచ్చు. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి మీరు టాపిక్లోకి వచ్చేసి సో మీ క్రోమ్ బ్రౌజర్లో మీరేం చేయాలంటే నేను ఇక్కడ చూస్తున్నటువంటి మరి అడ్రస్ ఏదైతే ఉందో సో ఈ అడ్రస్ని మీరు మరి ఎంటర్ చేయవలసి ఉంటుంది. సెర్చ్ బార్లో క్రోమ్లోకి వెళ్ళి సెర్చ్ బార్లో ఈ అడ్రస్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి మీరు మరి సెర్చ్ చేయంగానే ఇప్పుడు నాకు ఏ విధంగా చూపిస్తుందో స్క్రీన్ మీకు అదే విధంగా చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తే మీరు మరి ఏదైతే క్యాండిడేట్ లాగిన్ ఉందో ఆ క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు న్యూ యూజర్ అనేది కనపడుతుంది. సో ఈ విధంగానైనా మీరు వెళ్ళొచ్చు, లేదంటే ఇక్కడ కింద ఇంకొకటి రిజిస్ట్రేషన్ now అనేది ఆప్షన్ కూడా ఇంకొకటి ఉంది, దాని ద్వారా వెళ్ళినా కూడా ఈ విధంగానే కనపడుతుంది అనమాట. సో ఏదేమైతేనేమి అది కూడా మీకు చూపిస్తాను చూడండి. సో ఎక్కడ వెళ్ళినా ప్రాబ్లం అయితే లేదు. సో అటు కిందికి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ఏదైతే ఉందో సో ఇది మీరు ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా రిజిస్టర్ now అనేది ఏదైతే ఉందో ఈ దాన్ని మీరు క్లిక్ చేసినా కూడా సరిపోతుంది అనమాట. సో అదే విధంగానే వస్తుంది. సో నేను క్లిక్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా వస్తుంది. సో ఇది డైరెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ ఇట్లా కాకుండా దానిలోకి వెళ్తే మాత్రం ఇంకొక స్టెప్ మనం న్యూ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. దాన్ని కూడా క్లిక్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మీకు లాగిన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ లాగిన్ మీద క్లిక్ చేస్తే సో ఏ ఆప్షన్ వస్తుంది అనేది మీరు కూడా చూడొచ్చు. సో ఇక్కడ చూడండి, దీన్ని నేను క్యాండిడేట్ లాగిన్ క్లిక్ చేయగానే ఇంకొక స్టెప్ అదనంగా న్యూ రిజిస్ట్రేషన్ మీద మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. సో న్యూ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసినట్లయితే సో మనకు ఒక ఫామ్ అనేది ఇందాక మీకు చూపించినట్టుగా ఈ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా వస్తే ఒక స్టెప్ అదనంగా రావాల్సి వస్తుంది అనమాట. సో ఏదేమైతేనేమి ఎటుపక్క పైన డౌట్ అయితే లేదు, మీరు టెన్షన్ అయితే పడద్దండి. కొందరు అంటుంటారు నేను ఇక్కడ క్లిక్ చేసి అప్లై చేశాను, సో నేను ఇంకొక చోట లాగిన్ దగ్గర క్లిక్ చేసి అప్లై చేశాను, సో మరి ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అని టెన్షన్ తీసుకోకూడదు అని చెప్పేసి క్లారిటీ ఇస్తా ఉన్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సో యూజర్ మాన్యువల్ అనేది ఏదైతే ఉందో సో ఈ యూజర్ మాన్యువల్ ద్వారా మీకు డీటెయిల్స్ అన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను. సో యూజర్ మాన్యువల్ అనేది మనకు మూడు రకాలుగా ఉంటుందన్నమాట. వీడియో రూపంలో సో మనకు రెండు రకాలుగా తెలుగు లాంగ్వేజ్లోనూ మీరు చూడవచ్చు ఇక్కడ. సో ఈ విధంగా క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ వీడియో యూజర్ మాన్యువల్ అనేది ఇంగ్లీష్లో వస్తుంది, వీడియో యూజర్ మాన్యువల్ అనేది తెలుగులో వస్తుంది. తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని స్క్రోల్ చేస్తే ఇక్కడ యూజర్ మాన్యువల్ ఏదైతే మనకు డాక్యుమెంట్ రూపంలో ఉందో ఈ డాక్యుమెంట్ రూపంలో మనకు ఈ యూజర్ మాన్యువల్ని మనము ఓపెన్ చేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ నేను డౌన్లోడ్ యూజర్ మాన్యువల్ అని క్లిక్ చేస్తా ఉన్నాను. సో మనకి ఇక్కడ చిన్న పాపప్ విండో వస్తుంది. సో అందులో క్లియర్ యూజర్ మాన్యువల్ అనేది మనకి ఇక్కడ ఓపెన్ అయిందనమాట. సో ఈ యూజర్ మాన్యువల్ ద్వారా కింద స్టెప్ బై స్టెప్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ అయితే ఎవరు చేయకుండా చూడండి. సో ఇక్కడ కింద స్క్రోల్ చేస్తే మనకి డీటెయిల్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము.
సో ఇక్కడ మీరు చూశారు, నేను ఇందాక మనం ఈ రూపంలో మనం వచ్చాం. న్యూ రిజిస్ట్రేషన్ మనం క్లిక్ చేస్తేనే మనకు ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అనేది వచ్చాయి. ఆ డీటెయిల్స్ కూడా మీకు కిందకి స్క్రోల్ చేస్తే కనబడతాయి. మనకు న్యూ రిజిస్ట్రేషన్ క్లిక్ చేసిన తర్వాత ఇటువంటి డిస్క్లైమర్ అనేది ఒకటి వస్తుందన్నమాట. ఈ డిస్క్లైమర్ మీరు గుర్తుపెట్టుకోండి. <clears throat> డిస్క్లైమర్లో మనం కంపల్సరీ ఇక్కడ టిక్ బాక్స్లు అనేటివి అన్నీ ఇచ్చేసేయాలన్నమాట. ఈ టిక్ బాక్స్లు ఇస్తే కానీ మనము ముందుకు ప్రొసీడ్ అవ్వలేము. సో టిక్ బాక్స్ ఇచ్చినాక ఈ ప్రొసీడ్ అనేది యాక్టివేట్ అవుతుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే ముందుకు వెళ్తాం అనమాట. సో నెక్స్ట్ స్టెప్లో ఏముంటుందంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ అనేది మనం అన్నీ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ డీటెయిల్స్లో పర్సనల్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. అంతేకాకుండా కమ్యూనికేషన్ డీటెయిల్స్ అనేవి కూడా ఉంటాయి. వాటిలో మీకు ఏ డీటెయిల్స్ ఉంటాయని ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, మీరు మీ దగ్గర ఈ డీటెయిల్స్ అన్ని మీరు కంపల్సరీ గ్యాదర్ చేసి పెట్టుకోవాలి. సో ఈ డీటెయిల్స్లో ఏమున్నాయి, ఆధార్ నెంబర్ ఉంది, మొబైల్ నెంబర్ ఉంది, తర్వాత నేమ్ ఆఫ్ the applicant ఉంది. సో ఇక్కడ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది, జెండర్ ఉంటుంది, మ్యారేజ్ స్టేటస్ ఉంటుంది, ఫాదర్ నేము, మదర్ నేము, తర్వాత క్యాస్ట్, సబ్ క్యాస్ట్, ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్కి ఫిజికల్ హ్యాండిక్యాప్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో ఇవన్నీ మీరు దగ్గర డీటెయిల్స్ అన్ని దగ్గర ఉంచుకోండి. ఇంకోటి ఏంటంటే క్యాస్ట్కి సంబంధించి అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, సో క్యాస్ట్కి సంబంధించి ఇక్కడ ఫ్రెష్గా అప్లోడ్ చేయాలని చెప్పేసి అడిగారు. సో ఫ్రెష్గా డాక్యుమెంట్ తీసుకోవాలి క్యాస్ట్ సర్టిఫికేట్ అని అంటున్నారు. సో అది వెళ్ళి కానీ చూసి కానీ తెలియదు కాబట్టి నాకు చెప్పినటువంటి కొందరు నాకు అడిగినటువంటి క్వశ్చన్ అది. సో డౌట్ అది ఏంటంటే మీరు ఫ్రెష్గా తీసుకుంటేనే యాక్సెప్ట్ చేస్తుందని అంటున్నారు. సో క్యాస్ట్ సర్టిఫికేట్ ఫ్రెష్గా తీసుకోవడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ స్క్రోల్ చేస్తే కమ్యూనికేషన్ డీటెయిల్స్ అయితే మనకి ఇక్కడ ఉన్నాయి. ఒకసారి చూడండి, కమ్యూనికేషన్ డీటెయిల్స్లో ఏమేమి ఉన్నాయనేది ఒకసారి మనం చెక్ చేద్దాము. సో కమ్యూనికేషన్ డీటెయిల్స్లో వచ్చేసి మనకి ఇక్కడ మీకు స్టేట్ అనేది చూస్ చేసుకోవాలి, తర్వాత డిస్టిక్ ఉంది, మండల్ ఉంది, విలేజ్ ఉంది, తర్వాత pin code, door number, landmark. So విలేజ్లో వచ్చేసి నియర్ స్కూల్ కానీ, నియర్ శివాలయం కానీ, లేదా నియర్ టెంపుల్ కానీ, నియర్ చర్చ్ కానీ, నియర్ మసీద్ కానీ, ఇట్లా మీరు ఒక ల్యాండ్ మార్క్ అనేది ఉంటే అది ఇవ్వండి. సో ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ అనేది ఇవ్వాలి. సో ఈ విధంగా డీటెయిల్స్ ఇచ్చినాక మీరు కంపల్సరీగా ఇక్కడ మనం టర్మ్స్ అనేది యాక్సెప్ట్ చేయాలి. వీటన్నిటికి మనము యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా మనం ఒబే చేసినట్లయితే కింద మనకు జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయవలసి ఉంటుందన్నమాట. ఈ జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ స్టెప్ ఏమొస్తుందో చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి మీకు కంపల్సరీ పంపించమంటారని అడుగుతుంది. ఇక్కడనే యూజర్ నేమ్ పాస్వర్డ్ కూడా దానికే వస్తుందని చెప్పేసి ఉంది. సో అది కూడా మీకు చెప్తాను కింద. సో ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసేసేయండి, షూర్ అని చెప్పేసి పెట్టేయండి. సో మీకు రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికైతే ఓటీపీ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మీరు కొన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఇక్కడ ప్రొఫైల్ అప్లోడ్ చేసేటప్పుడు అంటే పర్సనల్ డీటెయిల్స్ అప్లోడ్ చేసేటప్పుడు ఈ పర్సనల్ డీటెయిల్స్లో మీకు 3 స్టేజ్లు ఉంటాయి. ఆ 3 స్టేజ్లలో కూడా పర్సనల్ డీటెయిల్స్ ఫస్ట్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ తర్వాత మీకు క్వాలిఫికేషన్స్ ఉంటాయి. ఆ తర్వాత మీకు నెక్స్ట్ పోస్టుకు సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయవచ్చు. ఈ 3 స్టెప్స్ ఉంటాయి. 3 స్టెప్స్లో మీకు ఫోటో ఫార్మాట్ అనేది జేపీజీ, జేపీజీలోను జేపీఈజీ, జేపీజీ అనమాట. ఇది 150 KB లోపల ఉండేటట్టుగా ఫోటో సైజ్ చూసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మీరు సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. సో కొంచెం స్క్రోల్ చేస్తే కిందికి వెళ్తే మీకు అన్ని క్లియర్గా ఇక్కడ 3 స్టెప్స్లో కనపడతా ఉన్నాయి కదా, మీరు ఇది గమనించండి. సో ఈ స్టెప్స్లో కూడా మీరు ఒకసారి డీటెయిల్స్గా చూడండి. ఇక్కడ మీరు ఆధార్ నెంబర్ మనం పైన ఏమైతే ఇచ్చామో Aadhaar number, applicant name, father name, mother name అనేది ఇక్కడ ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, తర్వాత మొబైల్ నెంబర్ ఉంటుంది, తర్వాత ఇక్కడ వచ్చేసి మ్యారేజ్ డీటెయిల్స్, మనం పైన ఏవైతే ఇచ్చామో అన్ని డీటెయిల్స్ ఇక్కడ క్యాష్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇక్కడ క్లియర్గా ఇచ్చారనమాట. సో వీటితో పాటు అదనపుగా మనం ఇక్కడ కిందికి వెళ్తే అంటే మీరు చూడండి. సో ఇక్కడ వచ్చేసి మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్కి సంబంధించిన డీటెయిల్స్ కానీ, ఇక్కడ కమ్యూనికేషన్ డీటెయిల్స్ కానీ మీరు అన్నీ ఇక్కడ కింద ఇచ్చారు. సో ఫోటో కూడా మనం ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది అనమాట. సో మీరు చూడండి ఇక్కడ ఇది కమ్యూనికేషన్ డీటెయిల్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఇది. సో ఎలిజిబిలిటీకి ఈడబ్ల్యూ సర్టిఫికేట్ ఉంటే కూడా అక్కడ మనం అప్లోడ్ చేయాల్సి ఉండే డీటెయిల్స్ ఉంటాయి అనమాట. అక్కడ మనం ఇచ్చిన కదా పర్సనల్ డీటెయిల్స్ అందులో ఉంటాయి. ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంబంధించి సో అక్కడ ఇచ్చినటువంటివన్నీ మనం ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో మీకు ఇంకా ఇక్కడ కింద స్క్రోల్ చేసి ఇక్కడ ఫోటో ఇమేజ్ అనేది మనము ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది అనమాట. మీరు చూడండి, ఇమేజ్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అది కూడా ఫార్మాట్ అనేది జేపీజీ, PDF కూడా అడుగుతుంది, కింద చూపిస్తుంది అనమాట. సో నేను లాస్ట్ డాక్యుమెంట్ అప్లోడ్లో కూడా అది చూపించింది. సో మీరు ఒకసారి చూడొచ్చు. అంటే సర్టిఫికేట్స్ అయితే పీడిఎఫ్లో కూడా తీసుకుంటుంది. సో ఫోటో మాత్రం కంపల్సరీ జేపీఈజీ, జేపీజీలోనే పీడిఎఫ్లో అలౌ చేయదు. ఫోటో ఒకటి పీడిఎఫ్లో అలో చేయదు అనేది బాగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ మీద మీరు క్లిక్ చేయవలసి ఉంటుందన్నమాట. సో దీని మీద క్లిక్ చేస్తే సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతుంది. సో అంతలోగానే మీరు ఈ సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయకముందుకి మీరు అన్ని చెక్ చేసుకోండి. ఎడిట్ అనే ఆప్షన్ ద్వారా మీరు ఏదైనా మార్చుకోవాలనుకుంటే కూడా మార్చుకోవచ్చు అనమాట. ఈ ఆప్షన్ అనేది యూజ్ చేసుకొని మార్చుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేసి మనకి ఈ విధంగా 3 స్టెప్స్ అనేటివి వస్తాయన్నమాట. మీరు గమనిస్తున్నారు కదా, ఇక్కడ ఫస్ట్ స్టెప్ అనేది ఇది ప్రొఫైల్ అనేది మనకు ఉంది. ప్రొఫైల్లో పర్సనల్ డీటెయిల్స్ అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేశాము ఇంతకుముందే. సో ఇక్కడ వచ్చేసి అకాడమిక్ డీటెయిల్స్ అనేది సెకండ్ స్టెప్లో ఉంటాయి. థర్డ్ స్టెప్లో వచ్చేసి పోస్ట్ డీటెయిల్స్ అని ఉంటాయి. సో ఇది గ్రీన్ కలర్కి మారిపోయింది చూడండి, మీరు చూడొచ్చు, అది అయిపోయింది అనమాట ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ అనేది అకాడమిక్ క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయన్నమాట. సో కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ వచ్చేసి మీరు రెగ్యులరా ప్రైవేటా అని చెప్పేసి అడుగుతా ఉందన్నమాట. ఇక్కడ రెగ్యులర్ అయితే రెగ్యులర్ చూస్ చేసుకోవాలి, ప్రైవేట్ అయితే ప్రైవేట్ చూస్ చేసుకోవాలి. రెగ్యులర్ అనేది ఇక్కడ నోట్ కూడా ఇచ్చాడు అనమాట. 7 years ఎవరైతే ఇక్కడ మరి స్కూల్లో ఎవరైతే ఏపీలో చదివి ఉంటారో వాళ్ళంతా రెగ్యులర్ కిందకి వస్తారు. సో వాళ్ళు రెగ్యులర్ అనే ఆప్షన్ చూస్ చేసుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదర్వైజ్ నాన్ రెగ్యులర్ కింద ప్రైవేట్ క్యాండిడేట్ కింద మిగతా వాళ్ళు చూయించుకోవాలన్నమాట. సో వాళ్ళు తెలంగాణ సంబంధించి మైగ్రేట్ అయినటువంటి వాళ్ళు అయితే వచ్చేసి ప్రైవేట్ కిందకి చూయించుకుంటారు. నెక్స్ట్ కిందకి స్క్రోల్ చేసినట్లయితే మనకి నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా వస్తుందంటే ఈ విధంగా వస్తుందన్నమాట. సో ఇక్కడ మనం వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇక్కడ మీకు క్లాస్ అనేది ఇక్కడ 4th నుంచి 10th వరకు ఇచ్చారు. తర్వాత ఇక్కడ వచ్చేసి మరి డిస్టిక్ అయితే అడిగారనమాట. ఏ డిస్టిక్ అనేది లోకల్ నాన్ లోకల్ తీసుకోండి. సో ఆ డిస్టిక్ ఏదైతే చూజ్ చేసుకోండి. డిస్టిక్ చూజ్ చేసుకున్న తర్వాత స్టడీ అయినటువంటి డిస్టిక్ అంటే మీరు లొకేషన్ సంబంధించిన డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలంటే డిస్టిక్ అనేది చేసుకున్న తర్వాత ఇక్కడ మైగ్రేటెడ్కి సంబంధించినటువంటి అడిగారనమాట. తెలంగాణ అంటే తెలంగాణ నుంచి మీరు మైగ్రేషన్ అయినటువంటి ఎస్ అని క్లిక్ చేయాలి. మనకు కాదు కాబట్టి నో అనే ఆప్షన్ చూజ్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి కిందికి వెళ్తే మనము ఇక్కడ ఇంకొక స్టెప్ అనేది ఉంది. అది ఎస్ఎస్సి are equivalent qualifications అన్ని ఇక్కడ ఉన్నాయి. సో మీ డీటెయిల్స్ అన్ని ఇక్కడ 10th class సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాలా. సో ఇక్కడ బోర్డు సెలెక్ట్ చేసుకోవాలా, మీడియం సెలెక్ట్ చేసుకోవాలా, ఫస్ట్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలా, ఇయర్ ఆఫ్ పాసింగ్ సెలెక్ట్ చేసుకోవాలి, హాల్ టికెట్ నెంబరు, తర్వాత పర్సంటేజ్, ఆ పర్సంటేజ్ కూడా ఇంక్లూడింగ్ ఆల్ సబ్జెక్టులు అనమాట. మీరు లాంగ్వేజ్తో కలిపి మరి పర్సంటేజ్ వేయాలి. అన్నిటికీ అదే విధంగా ఉంటుంది, డౌట్ ఏం పెట్టుకోవద్దండి. తర్వాత వచ్చేసి have you study inter, ఒకవేళ మీరు నెక్స్ట్ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్ అనేది ఎంటర్ చేయాలి. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్లో ఎస్ అని క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ వచ్చేసి కోర్స్ అనేది తర్వాత నెక్స్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సింది బోర్డు కూడా సెలెక్ట్ చేసుకోవాలి, మీడియం సెలెక్ట్ చేసుకోవాలి, సెకండ్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇయర్ ఆఫ్ పాసింగ్, తర్వాత hall ticket number, passing percentage marks అనేది ఇంక్లూడింగ్ ఆల్ లాంగ్వేజ్ అని ఇచ్చారు. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ సెకండ్ లాంగ్వేజ్ దగ్గర వచ్చేసి మీరు కొందరు తెలుగు కానీ సాంస్క్రిట్ కానీ తీసుకుంటుంటారు. మీరు ఏది తీసుకుంటే అది తీసుకోండి. మీరు ఏదైతే ఇంటర్మీడియట్లో సాంస్క్రిట్ తీసుకుంటే సాంస్క్రిట్ తీసుకోండి, లేదంటే తెలుగు తీసుకుంటే తెలుగు తీసుకోండి. సో అక్కడ మీరు గుర్తుపెట్టుకొని ఆప్షన్ అనేది చూస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి సబ్జెక్ట్ 1, సబ్జెక్ట్ 2, సబ్జెక్ట్ 3, సబ్జెక్ట్ 4. మీ ఇంటర్మీడియట్లో మీరు ఏదైతే కోర్స్ తీసుకున్నారో ఆ కోర్సులో ఏ సబ్జెక్టులు ఉన్నాయో ఆ సబ్జెక్టులన్నీ ఇక్కడ ఆప్షన్ చూస్ చేసుకోండి. సో నెక్స్ట్ స్క్రోల్ చేస్తే ఇక్కడ వచ్చేసి డిగ్రీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో డిగ్రీకి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే ఇక్కడ ఎస్ అని టిక్ ఇచ్చేయాలి. తర్వాత మీకు ఇక్కడ కోర్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలి, సబ్జెక్ట్ 1 సెలెక్ట్ చేసుకోవాలి, మీడియం సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత సెకండ్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, hall ticket number, year of passing, percentage of marks including లాంగ్వేజెస్తో సహా. సో నెక్స్ట్ స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి పోస్ట్ ప్రొఫెషన్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఉంటాయి. సో పీజీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ సంబంధించిన క్వాలిఫికేషన్స్. సో ఇక్కడ ఎస్ అని క్లిక్ చేసుకోండి, తర్వాత కోర్స్ క్లిక్ చేయండి, యూనివర్సిటీ క్లిక్ చేయండి, తర్వాత సబ్జెక్ట్ క్లిక్ చేయండి, so year of passing click చేయండి, select medium, hall ticket number, percentage including all లాంగ్వేజెస్తో percentage వేయవలసి ఉంటుంది. నెక్స్ట్ స్క్రోల్ చేస్తే ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకు టెట్కు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉన్నాయి, మీరు గమనించవచ్చు. సో టెట్కు సంబంధించిన డీటెయిల్స్లో ఒకసారి చూస్తే ఇక్కడ సెంట్రల్ టెట్ కానీ లేదంటే ఏపీ టెట్ కానీ రెండు ఉన్నాయి. దీనిలో టైప్ ఆఫ్ మరి టెట్ అనేది సెలెక్ట్ చేసుకోండి, పేపర్ సెలెక్ట్ చేసుకోండి, ఇయర్ ఆఫ్ పాసింగ్ enter చేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ హాల్ టికెట్ నెంబరు, మార్క్స్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఈ టెట్ అనేది మనకు వెయిటేజ్ ఉంటుంది కాబట్టి అది ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి టెట్ లేదు, బాగా గుర్తుపెట్టుకోండి. దీని గురించి నో అనే ఆప్షన్ తీసుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏంటంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు నో ఆప్షన్ తీసుకోండి, తర్వాత ఇది స్కిప్ చేసేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మరి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ కూడా ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్లో మీరు ఇక్కడ క్వాలిఫికేషన్ మీద క్లిక్ చేయగానే అన్ని క్వాలిఫికేషన్స్ వస్తాయి. ఇందులో యూజీడీ పీఈడి వాళ్ళు యూజీడీ తీసుకోండి, యూజీడీ పీఈడి అని ఉందో లేదో తెలియదు, లేదంటే డిపిఈడి అని ఉందో తెలియదు యూజీడీ వాళ్ళకి. సో ఆ రెండు వర్డ్స్ ఆ టర్మ్స్ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ టర్మ్స్ ఏ ఉన్నా తీసుకోండి యూజీడీ పీఈడి వాళ్ళు. సో నెక్స్ట్ వచ్చేసి బీపీఈడి వాళ్ళకి సంబంధించి బీపీఈడి అనే ఆప్షన్ చూస్ చేసుకొని ప్రొఫెషనల్ కోర్సు, తర్వాత యూనివర్సిటీ చూస్ చేసుకుని తర్వాత మీడియం సెలెక్ట్ చేసుకొని మెథడాలజీ అనేది మనకు ఉండదు కాబట్టి మెథడాలజీ 1, 2 అనేది సో అక్కడ ఆప్షన్స్ని బట్టి మీరు అదర్స్ అనేది తీసుకోవాల్సినటువంటి అవసరం ఏదైనా ఉంటే కూడా అది తీసుకోండి. మనకు నియరెస్ట్గా ఏదైనా మనకు మెథడాలజీ అనేది లేదు మనకు, సో ఫిజికల్ ఎడ్యుకేషన్ అనే టాపిక్ ఏమైనా ఉంటే కనుక దీనిలో సో అనే వర్డ్ ఉంటే తీసుకోండి, లేదంటే అదర్ అనే ఆప్షన్ ఉంటే కూడా అదర్ అనే ఆప్షన్ తీసుకోండి.
సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇయర్ ఆఫ్ పాసింగ్ ఉంటుంది కదా, ఇయర్ ఆఫ్ పాసింగ్ చేయండి. ఇక్కడ మార్క్స్ కూడా ఎంటర్ చేయండి. ఆ మార్క్స్ కూడా పర్సెంటేజ్ అనేది ఇంక్లూడింగ్ లాంగ్వేజెస్తో సహా అని ఇక్కడ ఉంది. సో మీరు ఇక్కడ వచ్చేసి చాలా వరకు అయితే పర్సెంటేజ్ 50% ఉండాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు అని చెప్పి చాలా వరకు అడుగుతా ఉన్నారు. సో అదైతే వాస్తవము. ఓపెన్గా అయితే 50%, ఇంకా మీరు అదర్ క్యాస్ట్ ఏదైతే ఉన్నారో వాళ్ళు సో 45% అయితే ఇక్కడ పర్సెంటేజ్ అడుగుతుంది. సో ఇక్కడ సేవ్ పర్సెంటేజ్ ఇక్కడ సారీ సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. సో సేవ్ అండ్ కంటిన్యూ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సో ఎక్కడికి వెళ్తారనేది మీరు చూడండి ఒకసారి. సో సేవ్ అండ్ కంటిన్యూ మీద మనం క్లిక్ చేసినట్లయితే సో ముందుకు వెళ్తే ఒకసారి ఏమొస్తుందో చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి మనకు కొన్ని డీటెయిల్స్ మళ్ళీ ఇక్కడ వచ్చాయి. అన్నీ మనకు పర్సనల్ డీటెయిల్స్ సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ అన్ని క్యాండిడేట్స్ యొక్క కన్ఫర్మేషన్ అనేది అడుగుతుందన్నమాట. సో కిందికి వస్తే మీరు ఏవైతే మీరు చూజ్ చేసుకున్నారో సో ఆ ఫస్ట్లో స్టార్టింగ్లో మనం ఏదైతే చూజ్ చేసుకున్నామో అన్ని ప్రొఫెషనల్ అంటే ప్రొఫైల్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుందన్నమాట. మీరు చూడవచ్చు అన్ని డీటెయిల్స్ అన్నీ వచ్చాయి, address, married, date of birth, so అన్నీ క్లియర్గా ఇక్కడ వచ్చాయి, క్యాస్ట్ సంబంధించిన డీటెయిల్స్. సో ఇవన్నీ ఓకే. కిందికి స్క్రోల్ చేసి చెక్ బాక్స్ ఉంటాయన్నమాట. మీకు ఇక్కడ ఇచ్చారు చూడండి క్లియర్గా, click all the boxes if applying to post. పోస్ట్కి అప్లై చేసినటువంటి ప్రతిదీ చెక్ బాక్స్ అయితే ఏవైతే ఉన్నాయో వాటిని క్లిక్ చేసేసి అని అంటున్నారు. కిందికి స్క్రోల్ చేస్తే వీటికి ఎదురుగా అన్ని చెక్ బాక్సులు ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోండి. సో ఈ చెక్ బాక్సులు అనేది మీరు టిక్ ఇచ్చేయవలసి ఉంటుందన్నమాట. సో మీరు కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ ప్రతి మనం ఇచ్చినటువంటి ఏవైతే ఇంటర్మీడియట్, డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇవైతే ఏవైతే ఉన్నావో వీటికి సంబంధించి ఎదురుగా వచ్చేసి మీకు టిక్ బాక్సులు ఉన్నాయి. ఈ టిక్ బాక్సులు అనేది టిక్ చేసిన తర్వాత అన్నిటికీ కిందికి స్క్రోల్ చేసి సో ఇక్కడ మనము కన్ఫామ్ సేవ్ అని చెప్పేసి మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ కన్ఫామ్ సేవ్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతాం. సో నెక్స్ట్ స్టెప్కి వెళ్తే ఇక్కడ మీకు రెండు స్టెప్లు అయితే మనకు క్లియర్ అయ్యాయి. మీరు చూడవచ్చు, ఇక్కడ చూడండి. సో ప్రొఫైల్ అయిపోయింది, తర్వాత అకాడమిక్ క్వాలిఫికేషన్స్ అనేటివి డీటెయిల్స్ అన్ని ఇచ్చేసాం. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే పోస్ట్కు సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలి. సో పోస్ట్కు సంబంధించిన డీటెయిల్స్ మనం ఇక్కడికి వస్తే సో మీరు ఫీ పేమెంట్ సంబంధించి ఇక్కడ చూడండి. సో ఇక్కడ ప్రీవియస్లీ పెయిడ్ అమౌంట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు గమనించినట్లయితే ప్రీవియస్గా ఇక్కడ పెయిడ్ అమౌంట్ అనేది ఇక్కడ వచ్చింది. తర్వాత సెలెక్ట్ అప్లయింగ్ న్యూ పోస్ట్ సంబంధించి ఇక్కడ వచ్చింది. సో ఈ విధంగా ఆల్రెడీ టిక్ ఉంటే నో ప్రాబ్లం, లేదంటే మీరు ఇక్కడ టిక్ మార్క్ ఇవ్వంగానే మీకు ఇక్కడ ఫీ పేమెంట్ కింద చూపిస్తుంది, ఒకసారి చూడండి. సో కింద ఫీ పేమెంట్ అనేది చూపిస్తుంది, అది నెక్స్ట్ బాక్స్లో వస్తుంది. సో చూపిస్తాను. సో ఇంకేంటంటే ఇక్కడ చెప్పుకోవాల్సిన కొన్ని విషయాలు, టాపిక్స్ ఏంటంటే మీరు ఏదైతే పోస్ట్ అనేది సెలెక్ట్ చేసుకున్నారో ఆ పోస్ట్కి ఎదురుగా అక్కడ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు, తర్వాత డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. దానికి ఎదురుగా మీకు పోస్టులు కూడా చూపిస్తాయి. ఇక్కడ జోన్ 3లో 20 లోకల్ ఉన్నాయి, తర్వాత 8 నాన్ లోకల్ ఉన్నాయి, టోటల్గా 28 ఉన్నాయని చూపిస్తున్నాయి. మీరు అదేవిధంగా ఇక్కడ చూస్తే నాన్ లోకల్ కింద ఏమున్నాయి అనేది కూడా ఈ డీటెయిల్స్ ఇక్కడ చూస్తున్నాయి. నాన్ లోకల్ కింద జోన్ 3లో 8 ఉన్నాయి, జోన్ 4లో 8 ఉన్నాయి. ఈ విధంగా పోస్టులు ఎన్ని ఉన్నాయో కూడా మీరు అక్కడే చెక్ చేసుకోండి. ఇంకా క్లారిటీగా మీకు క్యాస్ట్ వైజ్గా రోస్టర్ పాయింట్ వ్యూలో కూడా మీకు ఇక్కడ వ్యూ మోర్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో వాటిపైన క్లిక్ చేస్తే మీకు డీటెయిల్స్గా మీకు పోస్ట్ వేకెన్సీస్ కూడా క్లియర్గా చూపిస్తుంది అనమాట. Available post in other district zone అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా చూపిస్తాయి. మీరు చెక్ చేసుకోవచ్చు, మీకు ఏదైతే ఇక్కడ ఉన్నాయో అన్ని క్లియర్గా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇక కిందికి స్క్రోల్ చేస్తే సో మీకు ఇక్కడ చూడండి, పోస్ట్ గ్రాడ్యుయేట్కి సంబంధించిన డీటెయిల్స్లో ఇక్కడ క్లియర్గా ఫీజుకు సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చాడు. సో మనం చెక్ చేసుకున్న తర్వాత టిక్ చేసుకున్న తర్వాత ఒక్కదానికి సంబంధించి మీకు 750 రేస్ అయితే మనకు ఒక్క పోస్ట్కి అప్లై చేయడానికి అమౌంట్ ఎంత ఉంది. సో మీకు ఇక్కడ గతంలో you are now applying సంబంధించినటువంటి ఫీ అనేది ఇక్కడ ఉంది. న్యూ పేమెంట్ అనేది కూడా ఇక్కడే ఉంది. మీరు ఒకటి టిక్ చేశారు కాబట్టి ఆ విధంగా చూస్తుంది. రెండు మూడు టిక్ చేస్తే మన బ్యాలెన్స్ అంటే ఆల్రెడీ ప్రీవియస్లో మీరు పే చేసినటువంటి అమౌంట్ పోగా న్యూ అమౌంట్ ఇంత అని చెప్పేసి కింద బ్యాలెన్స్ అమౌంట్ చూపిస్తుంది అనమాట. వాటికి సంబంధించిన అమౌంట్ మనం పే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా గతంలో మనం ఆల్రెడీ పే చేసిన అమౌంట్ ఏ విధంగా యూజ్ చేసుకోవాలనేది డౌట్ పడుతూ ఉంటారు. ఆటోమేటిక్గా అది డిడక్ట్ చేస్తుంది అనమాట. మీరు గతంలో అప్లై చేసినట్టు పోస్టులకు సంబంధించినటువంటి ఫీ ఏదైతే ఉందో అది ఆటోమేటిక్గా డిడక్ట్ అయ్యే మీకు ఫీ అనేది మీరు పే చేయాల్సిన ఫీ చూపిస్తుంది అనమాట. ఈ విధంగా నెక్స్ట్ కిందకి స్క్రోల్ చేస్తే నెక్స్ట్ స్టెప్ ఏమొస్తుందంటే, సో ఇక్కడ మీరు చూడండి డిస్టిక్ వైజ్గా మీకు ప్రతిదీ ఇక్కడ నాన్ లోకల్ సంబంధించినటువంటి పోస్ట్ మేనేజ్మెంట్ సంబంధించి ఇక్కడ చూపిస్తుందన్నమాట. మీకు చెప్పాను కదా వ్యూ మోర్ మీద క్లిక్ చేసి ఈ డీటెయిల్స్ అనేది మీకు చూపిస్తుందని చెప్పాను కదా. సో వ్యూ మోర్ మీద క్లిక్ చేసి ఈ డీటెయిల్స్ అన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో మీకు ఇక్కడ డిస్టిక్ వైజ్గా మీరు వేకెన్సీస్ కూడా తెలుసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ స్టెప్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, సో పోస్ట్లో మీరు ప్రియారిటీ అనేది ఇవ్వాలి. ఇక్కడ చూడండి పోస్ట్ అండ్ మేనేజ్మెంట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చాడు. చాలా చాలా very very important. Click to move the ఇక్కడ ప్రిపేర్డ్ పోస్ట్ అంటే ప్రిఫేర్డ్ పోస్ట్ అంటే మీరు ఏ పోస్ట్కి ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో ఆ పోస్ట్కి మీకు అప్ అండ్ డౌన్ యారోస్ అనేది యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్ అండ్ డౌన్ యారోస్ ఇక్కడ నెక్స్ట్ స్టెప్లో ఉంటాయి, చూపిస్తాను అనమాట. ఇది చూడండి సీరియల్ నెంబర్ అనేది ఏదైతే ఉందో ఈ సీరియల్ నెంబర్ అనేది ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రిపేర్డ్ ఇవ్వాలి, ప్రిపరేషన్ అనేది ఇవ్వాలి. సో మీకు మార్క్స్ని బట్టి మీకు పోస్ట్ అనేది ఇక్కడే ఫిల్టర్ అయిపోతుంది. సో మీరు ఈ పోస్ట్కు ఆ పోస్ట్కు అని మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. దీన్ని బట్టి ఆలోచిస్తే నాకు ఒకే ఎగ్జామే ఉంటుందేమో, సో ఆ ఎగ్జామ్లో మీకు వచ్చిన మార్క్స్ని బట్టి మీకు పోస్టు అలాట్ అవుతుందేమో అనే ఉద్దేశం అయితే నాకు తెలుస్తుంది అనమాట. దీన్ని బట్టి మీరు చూడొచ్చు. ఇక్కడ చూస్తే సీరియల్ నెంబర్ ఇక్కడ అనేది మీరు చూడండి, పోస్ట్ నేమ్ మేనేజ్మెంట్ నేమ్ అనేది ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారంటే ప్రిఫరెన్స్ అనేది మీకు ఇచ్చారు, బాగా గమనించండి. ప్రిఫరెన్స్ అనేది ఇచ్చారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ 1 అనేది, ప్రిఫరెన్స్ 2, ప్రిఫరెన్స్ 3 అని ఇక్కడ క్లియర్గా ఉన్నాయి. ఇక్కడ చూస్తే మీరు up and down arrows use చేసుకుంటా మీరు ఏ పోస్ట్ అయితే పైన ఉండాలనేది మీరు ప్రియారిటీ ఇచ్చుకోండి. సో యూజీడీ పీఈడీ వాళ్ళు అనేది పీఈటీకి సంబంధించినటువంటి పోస్ట్ని పైకి తెచ్చుకునే విధంగా యారోస్ యూజ్ చేసుకోవాలి. తర్వాత బీపీడీ వాళ్ళకి సంబంధించి ఎస్సీఏ ఫిజికల్ ఎడ్యుకేషన్ అని ఉంటుంది, అది మీరు పైకి తెచ్చుకోవడానికి ప్రియారిటీ అనేది ఇవ్వాలి. సో ఈ విధంగా మీరు ప్రిఫరెన్స్ ఆర్డర్ అనేది up and down arrows use చేసుకొని మీరు ప్రిఫరెన్స్ ఇవ్వాలనేది మర్చిపోవద్దు, అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత మీరు బాధపడే విషయంలో ఇక్కడ ఆప్షన్ కరెక్ట్ చూసుకోకపోతే చాలా చాలా బాధపడతారనేది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ స్టెప్కి వెళ్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ ప్రిఫరెన్స్ ఆర్డర్ అనేది మళ్ళీ ఇంకో స్టెప్లో మీకు క్లియర్గా ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలంటే ఇది ఏంటంటే సెంటర్కి సంబంధించినటువంటి ప్రిఫరెన్స్ ఆర్డర్, అంతకుముందు పోస్టుకు సంబంధించినటువంటి ప్రిఫరెన్స్ ఆర్డర్. ఇక్కడ మీకు సెంటర్ సంబంధించి ప్రిఫరెన్స్ ఆర్డర్ ఇవ్వమన్నాడు. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి దానికి ఎదురుగా సెలెక్ట్ అనే ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేసి మీ ఏ ఏ సెంటర్లకు మరి ఎగ్జామ్ రాయాలనుకున్నారో మీకు నియరెస్ట్ ఉన్నటువంటి సెంటర్స్ నేమ్స్ అయితే ఇవ్వండి. అక్కడ సెలెక్ట్ మీద క్లిక్ చేయగానే ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి, అక్కడ మీరు ఇవ్వండి. అదేవిధంగా సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వరకు ఇచ్చారు. సో ఈ విధంగా అన్ని సెంటర్లు అయితే ఇవ్వండి. సో మీకు ప్రియారిటీని బట్టి మీకు నియరెస్ట్గా ఉన్నటువంటి అన్ని ఇచ్చుకుంటూ వస్తే మీకు మ్యాక్సిమం ఫిఫ్త్ లోపల మీ ఏ ఏ సెంటర్లు ఇస్తారో ఆ ఫిఫ్త్ సెంటర్స్లో మీకు ఏదైనా నియరెస్ట్గా వస్తుందన్నమాట. సో ఇక్కడ చూడండి, నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ జనరేట్ ఓటీపీ అని క్లిక్ చేసినట్లయితే మనము కింద కనబడుతుంది కదా. సో ఇక్కడ మనం జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి, కింద కనబడుతున్నటువంటి దాని మీద. సో క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా షూర్ అని అడుగుతుంది. సో ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసేసేయండి. కన్ఫర్మ్ చేసిన తర్వాత కిందికి స్క్రోల్ చేస్తే మీకు ఈ విధంగా డాక్యుమెంట్ అప్లోడ్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే వస్తాయి మనకు. సో ఈ డాక్యుమెంట్ అప్లోడ్కి సంబంధించిన డీటెయిల్స్ మనం కిందికి స్క్రోల్ చేస్తే ఈ విధంగా మనకు ఇక్కడ కనబడుతుంది. దీని మీద క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేసి డాక్యుమెంట్ సంబంధించినటువంటి విండో అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మీరు క్యాస్ట్ డీటెయిల్స్ అనేది ఆల్రెడీ మనం ఇచ్చాం, దానికి సంబంధించినటువంటి సో సర్టిఫికేట్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ మీ సేవా నెంబర్, క్యాస్ట్ సర్టిఫికేట్ మీద మీ సేవా నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ దీనిలో ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అని కొడితే సో ఆటోమేటిక్గా ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ అవుతాయేమో అనుకుంటున్నాను. Sub caste, caste, application name అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుందేమో నేను అనుకుంటున్నాను. సో రీసెంట్గా మీ సేవలో మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం క్యాస్ట్ ఉంది అనేది దీనికోసమేనేమో, లేదంటే యాక్సెప్ట్ చేయడం లేదని అంటున్నారు. సో రీసెంట్గా మీరు క్యాస్ట్ అనేది తీసుకొని దానికి సంబంధించిన నెంబర్ అయితే ఇక్కడ కంపల్సరీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత గెట్ డీటెయిల్స్ అని కొట్టండి, ఇవన్నీ ఫిలప్ అయిపోతాయి. తర్వాత డిస్టిక్, మండల ఆటోమేటిక్ వస్తుందేమో అనుకుంటున్నారు, రాకపోతే మ్యాండేటరీగా మీరే మాన్యువల్గా ఎంటర్ చేసేసేయండి. సో నెక్స్ట్ కింద చూస్తే ఇక్కడ అప్లోడ్ క్యాండిడేట్ యొక్క డాక్యుమెంట్స్ అనేది ఇక్కడ ఇచ్చారు. సో ఈ సర్టిఫికేట్ కంపల్సరీ అప్లోడ్ చేయాలి మనము. ఇక్కడ వచ్చేసి మీకు క్లియర్గా ఇక్కడ సో ఇక్కడ ఎస్ఎస్కి సంబంధించిన డాక్యుమెంట్స్ దీనికి ఎదురుగా చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి సో ఇక్కడ మీరు పీడిఎఫ్ కూడా యాక్సెప్ట్ చేస్తుంది, ఫోటో మాత్రం పీడిఎఫ్ తీసుకోదు. ఇక్కడ జేపీజీ, సో జేపీఈజీ, తర్వాత పీడిఎఫ్, ఈ మూడు ఫార్మాట్లలో ఇక్కడ ఫైల్ అనేది చూసుకుంటుంది, డాక్యుమెంట్స్ అనేది తీసుకుంటుంది. ఫోటో మాత్రం పీడిఎఫ్లో తీసుకోదు, జేపీజీ, జేపీఈజీలో మాత్రమే తీసుకుంటుంది అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంటర్మీడియట్ సంబంధించిన సర్టిఫికేట్ కూడా ఇక్కడ చూస్ ఫైల్ తీసుకొని అప్లోడ్ చేసేసేయండి. యూజీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు కూడా చూస్ ఫైల్ తీసుకొని అప్లోడ్ చేసేసేయాలి. ఇక్కడ పోస్ట్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి మరి ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ సర్టిఫికేట్ కూడా ఇక్కడ చూస్ ఫైల్ మీద ఆప్షన్ మీద క్లిక్ చేసి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత వచ్చేసి కిందికి స్క్రోల్ చేసినట్లయితే మనకి ఇక్కడ సో మీరు డీటెయిల్స్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. సో ఏదైతే మనం ఫ్రమ్ టు 10th from to అనేది క్లాసెస్ అనేది 4th నుంచి 10th వరకు అప్లోడ్ చేసినటువంటిది. సో ఇక్కడ డాక్యుమెంట్స్ అనేవి మీకు అన్నీ చూపిస్తాయి. సో ఇక్కడ మీకు సో అనే సింబల్ ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేసి మీ డాక్యుమెంట్ అనేది అప్లోడ్ అయిందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ క్రిందికి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ప్రింట్ ఆప్షన్ అనేది ఉంది. సో తప్పకుండా ప్రీవియస్లో మళ్ళీ మీరు ఎవిడెన్స్ కోసం కానీ లేదా మీ డీటెయిల్స్ అన్ని గ్యాదర్ చేసుకుని మీరు ఎవిడెన్స్ కోసం కంపల్సరీ ప్రింట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అన్ని ప్రింట్ తీసుకోవాలి. అప్లై చేసినటువంటి అప్లికేషన్ ఫామ్ మొత్తం ప్రింట్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. సో ఇవి పూర్తిగా డీటెయిల్స్ అయితే మీకు ఎంటర్ చేశాను. టోటల్గా మీకు మాన్యువల్, యూజర్ మాన్యువల్ యూజ్ చేసి ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా ఏమైనా అర్థం కాకపోతే మీరు ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పోస్టులను చెక్ చేసుకొని పోస్టులు ఏ ఏ పోస్టులు లోకల్ ఎన్ని ఉన్నాయి, నాన్ లోకల్ ఎన్ని ఉన్నాయి అనేది మనం చూస్ చేసుకున్నటువంటి పోస్ట్ ఆప్షన్ బట్టి మనకి ఎదురుగా చూపిస్తుంది. తర్వాత అంతేకాకుండా మోర్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అక్కడ ఆప్షన్ చూస్ చేసుకొని పోస్ట్ యొక్క డీటెయిల్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇందులో మీరు పోస్ట్ ప్రియారిటీ అనేది up and down arrows use చేసుకొని ఫస్ట్ ప్రిఫరెన్స్, సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా సెంటర్స్ కూడా ప్రిఫరెన్స్ ఇవ్వండి. క్యాస్ట్ అనేది కొత్తగా మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఫ్రెష్గా రీసెంట్గా మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోండి. సో ఇవి ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు, డీటెయిల్స్ అనేది ఈ విధంగా గ్యాదర్ చేసుకోండి. మీకు అన్ని ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంకా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కూడా మరి నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, మ్యాక్సిమం సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో మీకు నచ్చని పాయింట్స్ ఏమన్నా ఉంటే కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో వాటిని నేను కొంచెం రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.